కర్ణాటక రాష్ట్రంలో బళ్ళారిలోని హోస్పేట్లో గల చక్రతీర్థంలో యంత్రోద్ధారక హనుమంతుని ఆలయం ఉంది. హంపి నుంచి ఇది 12 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చారిత్రక కథనం ప్రకారం 15వ శతాబ్దంలో సాళ్వ నరసింహరాయల పరిపాలనా కాలంలో వ్యాసరాయరు అనే గొప్ప తాత్వికుడు, మధ్వాచార్యుడు, హనుమద్భక్తుడు ఉండేవాడు. ఆయన భారతదేశమంతటా సంచరించి 732 హనుమంతుని ఆలయాలను ప్రతిష్ఠించాడు. వాటిలో మొదటిది తుంగభద్రా తీరాన హంపి దగ్గర గల చక్రతీర్థంలోని యంత్రోద్ధారక హనుమంతుని ఆలయం. వ్యాసరాయరు గొప్ప హనుమద్భక్తుడు. అతడు హనుమంతుని బొమ్మను ఒక బొగ్గుతో గీసి ఆ రూపాన్ని పూజించేవాడు. ఒకనాడు హంపి క్షేత్రంలో తుంగభద్రా నదీ తీరాన చక్రతీర్థంలో ఒక బండరాయి పైన ఆంజనేయుని బొమ్మను యథావిధిగా బొగ్గుతో గీశాడు. పూజ చేస్తుండగా ఉన్నట్టుండి ఆ బొమ్మ నిజమైన కోతిలా మారి బండరాయి నుండి బయటికి దూకి వెళ్లిపోయింది. ఇలా 12 రోజులు జరిగింది. ఇక వ్యాసరాయరు అలిసిపోయి ఈ పరీక్ష నుండి కాపాడమని ఆంజనేయునినే ప్రార్థించారు. రాయరు ప్రార్థనకు కరిగిన ఆంజనేయుడు తనంతట తానుగా ధ్యానంలో రాయరికి ఆంజనేయ యంత్రాన్ని తెలిపి యంత్రానికి బద్ధుడై అందులో కూర్చున్నాడు. అంతకుముందు బండరాయి నుండి తప్పించుకున్న 12 కోతులను యంత్రానికి చుట్టూతా ఉంచాడు. ఈ విధంగా యంత్రోద్ధారక హనుమంతునిగా ఆంజనేయ శక్తి అక్కడ నిక్షిప్తమైంది. పురాణ కథనం ప్రకారం రామాయణ కాలంలో శ్రీరాముడు, హనుమంతుడు తొలిసారిగా కలిసిన ప్రదేశమట ఇది.